ఈ మధ్యలో ఒక సంఘటన మనకి వార్తల్లో వచ్చింది. పేషెంట్ సేఫ్టీ గురించి చెప్పడం జరుగుతుంది. అమెరికా దేశంలో ఒక చోట ఆ పేషెంట్తో పాటు వెళ్ళిన రిలేటివ్ జాగ్రత్తలు తీసుకోకపోవడం మూలాన ఆ పేషెంట్ మెటల్ ఆబ్జెక్ట్స్తో ఎంఆర్ఐ స్కానర్లోకి వెళ్ళినందుకు అతనికి సడన్గా ఆ మ్యాగ్నెట్లోకి లాక్కోవడం జరిగి అతనికి డెత్ కూడా అయిందని విన్నాము. సో మనకి ఎంఆర్ఐలోకి సేఫ్టీ ప్రికాషన్స్ అనేటివి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎంఆర్ఐ స్టాఫ్ కానీ, ఎంఆర్ఐ సిబ్బంది కానీ, ఎంఆర్ఐకి సంబంధించి రేడియాలజీకి సంబంధించిన డాక్టర్స్, స్పెషలిస్టులు అందరూ కూడా ఈ జాగ్రత్తలు పాటించకపోతే పేషెంట్ కానీ పేషెంట్ రిలేటివ్ కానీ చాలా ప్రమాదాలు, డేంజర్ జరిగే అవకాశం ఉంటుంది. మనకు ఇప్పుడు ఎంఆర్ఐ మ్యాగ్నెట్లో పేషెంట్ను మనం పంపించి ఎంఆర్ఐ చేస్తున్నప్పుడు మనకు మూడు రకాల మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ వస్తాయి మనకు. ఒకటేమో స్టాటిక్ గ్రేడియంట్ అంటాం, ఒకటి గ్రేడియంట్ ఫీల్డ్ అంటాం, ఇంకొకటి ఆర్ఎఫ్ గ్రేడియంట్ అంటాం. ఇవన్నీ ఏంటంటే మనం పేషెంట్ని మ్యాగ్నెట్లో పెట్టి ఒక రేడియో ఫ్రీక్వెన్సీ పంపించినప్పుడు ఒక మ్యాగ్నెట్ గ్రేడియంట్ స్ట్రెంగ్త్ అనేది వెలువడుతుంది. ఎంఆర్ఐ మ్యాగ్నెట్లోకి పేషెంట్ తీసుకునేటప్పుడు జాగ్రత్తలు అనేటివి స్టాఫ్, సిబ్బంది, డాక్టర్లు, సపోర్ట్ స్టాఫ్ అందరికి కూడా చక్కటైన అవగాహన ఉండాలి. లేకపోతే అది పేషెంట్కి పేషెంట్కి సంబంధించిన అటెండర్ కూడా ప్రమాదం. మనము పేషెంట్ని మనం స్కాన్ తీసుకునేటప్పుడే మనం ఒక చెక్ లిస్ట్ ఉంటుంది మనకి. ఆ చెక్ లిస్ట్లో పేషెంట్కి ఇంతకుముందు ఏమైనా ఆపరేషన్స్ జరిగాయా, పేషెంట్కి ఏమైనా ఇంప్లాంట్స్ పెట్టారా, లైక్ మనకి ఏమన్నా కాయిల్స్ కానీ ఏమన్నా రాడ్స్ వేశారా, ఏమన్నా ఆర్థోపెడిక్ ప్రొసీజర్స్ అయినాయా, లేకపోతే హార్ట్ ప్రొసీజర్స్ కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ అంతా మనం తీసుకోవాలి. రెండోది, పేషెంట్కి డ్రెస్ చేంజ్ చేస్తున్నప్పుడు కూడా వీలైనంత వరకు కాటన్ దుస్తులు వేసుకోవచ్చు. ఆ పైన మనం ఒక గౌన్ వేస్తాం. సో బాడీ పైన ఏ రకమైన మెటల్ వస్తువులు లేకుండా పేషెంట్ లోపలికి తీసుకోవాలి. మనకు ఒక మెటల్ డిటెక్టర్ ఉంటుంది. ఆ మెటల్ డిటెక్టర్ తోటి పేషెంట్ అంతా చెక్ చేయాలి. మొదటిది ఫస్ట్ హిస్టరీ, మనం అంతా మొదటి సర్జరీస్ అవన్నీ కనుక్కుంటాం. రెండోది మెటల్ డిటెక్టర్ తోటి మనం పేషెంట్ మీద ఏమన్నా మెటల్స్ ఉన్నాయా, తను మర్చిపోయాడా, చేతికి వాచ్ ఉందా, లేకపోతే ఉంగరం ఉందా, ఏమన్నా గొలుసులు వేసుకున్నాడా, బంగారు ఏమన్నా ఆభరణాలు ధరించాడా, ఇవన్నీ తీసేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా మ్యాగ్నెట్ కంపాటబుల్ లేకపోతే పేషెంట్కి ప్రమాదము, అన్నెసర్లీ మనం అందులోకి వెళ్ళిన తర్వాత ప్రాబ్లంలోకి వస్తాం. సో ఇవన్నీ మెటల్ డిటెక్టర్ ద్వారా చెక్ చేసుకొని అన్నీ తీసేయాలి. మొబైల్ కూడా కంపాటబుల్ కాదు, మొబైల్ కూడా మనం లోపలికి తీసుకెళ్ళలేము. మళ్ళీ తర్వాత పర్స్ కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ ఇవన్నీ కూడా లోపలికి తీసుకెళ్తే అన్నీ డ్యామేజ్ అవుతాయి. సో కాబట్టి మనం ఈ వస్తువులన్నీ మనం పేషెంట్కి ఒక లాకర్ ఇచ్చేసి ఇవన్నీ అందులో పెట్టేసి లాక్ చేసి పేషెంట్ అటెండర్స్కి ఇస్తాం. సో డబ్బులు కానీ, పర్స్ కానీ, క్రెడిట్ కార్డ్స్ కానీ, మొబైల్స్ కానీ అన్నీ లోపలికి వెళ్ళకూడదు. ప్లస్ మెటల్ డిటెక్టర్ తోటి మనం తప్పకుండా బాడీ మీద ఏమన్నా మనకు మెటల్స్ ఉన్నాయా, తను మర్చిపోయాడా, అది తప్పకుండా చెక్ చేసుకోవాలి. ప్లస్ మన ప్రీవియస్ హిస్టరీ, మొదలు హిస్టరీలో ఏమన్నా పేషెంట్కి ఏమన్నా బ్రెయిన్లో ఆపరేషన్ అయిందా, చిన్న క్లిప్స్ ఉన్నాయా, లేకపోతే ఏమన్నా పేస్ మేకర్ లాంటి ఇంప్లాంట్స్ ఉన్నాయా, ఇవన్నీ చాలా ముఖ్యమైనవి. మర్చిపోతారు చాలాసార్లు, టెక్నీషియన్ కానీ డాక్టర్ కానీ ఎవరైనా అశ్రద్ధ చేయకూడదు దీని గురించి. దీని తర్వాత మనం పేషెంట్ని తీసుకెళ్ళి అన్నీ చెక్ చేసుకున్నాకే, తరాగా చెక్ చేసుకున్నాక మనకు స్టాఫ్ కూడా, సిబ్బంది కూడా ఎవరైతే ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఇవన్నీ పాటించాలి. వాళ్ళు కూడా ఏ వస్తువు కూడా కంపాటబుల్ లేనిది వాళ్ళు కూడా వాచెస్ వేసుకొని వెళ్ళకూడదు, మొబైల్ తీసుకెళ్ళకూడదు, పర్స్ తీసుకెళ్ళకూడదు. వాళ్ళు కూడా అన్ని బయటే కన్సోల్ ఏరియాలో పెట్టుకొని మ్యాగ్నెట్ కన్సోల్ అనే ప్లేస్లోకి వెళ్తున్నప్పుడు, మ్యాగ్నెట్ దగ్గరగా వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సో మనం అక్కడ తీసుకెళ్ళాక పేషెంట్ని మనం టేబుల్ పైన పొజిషన్ చేసుకొని పేషెంట్కి అన్ని జాగ్రత్తలు చెప్తాం. మనం మిమ్మల్ని టనల్లోకి ఇలా పంపిస్తాము. మనం పేషెంట్ని గ్యాంట్రీ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత మొదలు ప్రీచెక్స్ అన్ని చెక్ చేసుకొని డిటెక్టర్ తోటి అన్ని మనం క్లారిఫై, పేషెంట్కి ఒంటి మీద కానీ ఎక్కడ కానీ మెటల్ ఆబ్జెక్ట్స్ లేవు అని నిర్ధారణ చేసుకున్నాక మనం లోపలికి తీసుకెళ్ళాలి. లోపలికి తీసుకెళ్ళి మనం టేబుల్ మీద పడుకోబెట్టి పొజిషన్ చేసుకొని మనకి ఏ పార్ట్ కావాలనేది చెక్ చేసుకొని మనం పేషెంట్కి ఇంకోటి ఏంటంటే అందులో ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ఎక్సైట్ చేయడం మూలాన మనకు శబ్దాలు కూడా చాలా వినపడతాయి. సో ఆ శబ్దాలు పేషెంట్కి డిస్టర్బెన్స్ కాకుండా మనం ఒక ఇయర్ సెట్ ఇస్తాం, దాంతో ఆ నాయిస్ రెడ్యూస్ అవుతుంది. సో ఈ నాయిస్ కూడా మనం కంట్రోల్ చేయకపోతే ఒక్కొక్కసారి వాళ్ళకి ఇయర్ డిస్టర్బెన్సెస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి అది చెప్పి అది పెట్టాలి. మళ్ళీ తర్వాత మనం ఒక పేషెంట్కి సేఫ్టీకి ఏం చేస్తామంటే ఒక చిన్న సెన్సర్ ఇస్తాం చేతికి. పేషెంట్ లోపల టనల్లోకి వెళ్ళిన తర్వాత, ఎందుకంటే అది ఎన్క్లోజ్డ్ టనల్ ఉంటుంది కాబట్టి ఒక్కోసారి పేషెంట్కి క్లాస్ట్రోఫోబియా అంటాం, భయపడతారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత పేషెంట్కి ఏమైనా ఇబ్బంది అనిపించింది, శ్వాస రావట్లేదు, వేడిగా అనిపిస్తుంది, ఆర్ఎఫ్ కాయిల్స్ అని మనం అటాచ్ చేస్తాం కదా, వెనక టేబుల్లో కూడా ఉంటాయి కాయిల్స్, దాని మూలాన కొంచెం హీట్ జనరేట్ అవుతుంది. సో దాని నుంచి పేషెంట్ కంగారు పడతాడు, నాకేదో అవుతుందనే భయపడతాడు. సో అతను ఇమీడియట్ గా సిగ్నల్ ఇవ్వడానికి అతనికి ఒక చేతికి ఒక సెన్సర్ ఇస్తాం. సో అతను ఇమీడియట్ గా సెన్సర్ ప్రెస్ చేయగానే మనకి గ్యాంట్రీ రూమ్ లో సిగ్నల్ వస్తుంది. ఇమీడియట్ గా మనం మెషిన్ ని హోల్డ్ లో పెట్టుకొని లోపలికి వెళ్ళి అడుగుతాం, ఏదన్నా సమస్య ఉందా, ప్రాబ్లం ఉందా అడుగుతాం. సో ఈ ప్రికాషన్స్ అన్ని తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే మనకు మనం మొదలు అనుకున్నట్టుగా మల్టిపుల్ గ్రేడియంట్స్ పెరిగినప్పుడు ఒకటి నాయిస్తో డిస్టర్బెన్స్ కావద్దు, రెండు హీట్ జనరేట్ అవ్వచ్చు, దాని నుంచి పేషెంట్కి ఇబ్బంది కలగొద్దు. సో తర్వాత మనం ఈ ఇంప్లాంట్స్ అన్ని లేకుండా సేఫ్గా పేషెంట్ని లోపల పడుకోబెట్టినప్పుడు మనకు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మ్యాగ్నెట్ ఎన్క్లోజ్ అవుతుంది కాబట్టి మనం ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని మనం ఒక నర్స్ని కానీ అటెండర్ని కానీ లోపల నిలబెట్టి క్లోజ్గా అబ్జర్వ్ చేస్తుంటాం. ఏదన్నా ఇబ్బంది అవుతుందా పేషెంట్ శ్వాస తీసుకోవడంలో కానీ ఏదన్నా ప్రాబ్లం ఉందా జాగ్రత్తగా. ప్లస్ మాకు ఎంఆర్ఐ కంపాటబుల్ ఉన్న మన మెయిన్గా పేషెంట్ సాచురేషన్స్ ఎస్పిఓ టూ కానీ హార్ట్ రేట్ కానీ మనకు మానిటర్ చేసే మషీన్స్ ఉంటాయి లోపల, అవి కూడా అటాచ్ చేస్తాం.
సో మనం క్లోజ్గా మానిటర్ చేసుకుంటూ ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని పేషెంట్ సేఫ్టీగా పెట్టి, మధ్యలో మనకి పేషెంట్ని కన్సోల్ నుంచి పేషెంట్కి మనకు కాంటాక్ట్ ఉంటుంది. మనం మధ్య మధ్యలో అడగొచ్చు, మీరు బాగున్నారా, సేఫ్టీగా ఉన్నారా, ఏమైనా ఇబ్బంది జరుగుతుందా. ప్లస్ పేషెంట్కి ఒక మనం అలర్ట్గా మనం ఒక సెన్సర్ కూడా ఇస్తాం, అతను ఏదైనా ప్రాబ్లం అయితే అది ప్రెస్ చేసుకొని వదిలేయచ్చు. సో ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మనకు ఎర్త్ కంటే ముప్పై వేల కంటే ఎక్కువ మ్యాగ్నెట్ ఉంటుంది మనకు. మనం వన్ పాయింట్ ఫైవ్ టెస్లా అంటే మనకు నార్మల్గా ఎర్త్ మ్యాగ్నెట్ వన్ టెస్లా కూడా ఉండదు. అంటే అంత పెద్ద మ్యాగ్నెటిక్ స్ట్రెంత్లో పేషెంట్ పెట్టినప్పుడు మనం ప్రతి ఒక్క చిన్న జాగ్రత్త తీసుకోవాలి. ఏ ఒక్క చిన్న మెటల్ ఆబ్జెక్ట్ కానీ, వీళ్ళు చాలాసార్లు మేకప్ అవన్నీ కూడా కొత్త కొత్తవి అవన్నీ బాడీ మీద స్కిన్ సర్ఫేస్ మీద పెట్టుకొని వస్తారు. వాటిని అన్నిటిని కూడా జాగ్రత్తగా మనం క్వశ్చన్ చేసుకోవాలి. ఒక్కోసారి ఏమవుతుందంటే హీట్ జనరేషన్ మూలాన కూడా స్కిన్ బర్న్స్ అవుతాయి ఆర్ఎఫ్ ఫ్రీక్వెన్సీ నుంచి. సో అవన్నీ జాగ్రత్తలు తీసుకొని స్కిన్ మీద ఏది లేకుండా, మెటల్ ఆబ్జెక్ట్స్ లేకుండా చేసుకుంటే మనం జాగ్రత్తగా సేఫ్గా ఏ పార్ట్ అంటే ఆ పార్ట్. ఎంఆర్ఐలో చాలా బెస్ట్ క్వాలిటీ ఏంటంటే మనకి ఇంటర్నల్గా ఉన్న డిసీజెస్ని చాలా బాగా కనుక్కోవచ్చు. ఎందుకంటే టిష్యూ క్యారెక్టరైజేషన్ అంటారు. సిటీ మీద ఎంఆర్ఐ చాలా బెటర్ క్వాలిటీగా మనకు డయాగ్నోసిస్ చాలా బాగా ఇస్తుంది. ఓన్లీ జాగ్రత్త ఏంటంటే మనం స్టాఫ్ సిబ్బంది దగ్గర నుంచి డాక్టర్స్, పేషెంట్ అవగాహన, పేషెంట్కి చెప్పడం, ఏది తీసుకువెళ్ళొచ్చు ఏది తీసుకువెళ్ళకూడదు అన్ని స్క్రీన్ చేసి పంపిస్తే అంతకంటే బెస్ట్ మోడాలిటీ మనకు రేడియాలజీ లేదు. కాబట్టి అన్ని జాగ్రత్తతో తీసుకోవాలి. ఈ జాగ్రత్తలన్నీ పేషెంట్కి మనం తీసుకున్న తర్వాత మెటల్ డిటెక్టర్ ద్వారా అన్ని చెక్ చేసుకున్నాక మనం ప్రాపర్గా స్కాన్ చేసుకుంటే మనకు మంచి డయాగ్నోసిస్ వస్తుంది. మనం ఇప్పుడు ఎంఆర్ఐ స్కానింగ్ రూమ్లోకి వెళ్ళి ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నాం, పేషెంట్ ఎలా తీసుకుంటున్నాం, మెటల్ డిటెక్టర్తో ఎలా చెక్ చేస్తున్నాము, పేషెంట్ని పడుకోబెట్టడం టేబుల్ పైన, గ్యాంట్రీ లోపలికి పంపించే విధానం అంతా మనం ఎంఆర్ఐ స్కానర్ రూమ్లో క్లియర్గా చూద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ one point five tesla M R I scanner gantry room లో నిలబడి ఉన్నాము. దీని గురించి కొంచెం పబ్లిక్ అవేర్నెస్ గురించి చెప్పాలని చిన్న ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది one point five tesla M R I. ఈ ఎంఆర్ఐ గ్యాంట్రీ అంటారు దీన్ని. ఈ పేషెంట్ ఇక్కడ టేబుల్ మీద పడుకొని ఉన్నాడు. వీటిని కాయిల్స్ అంటారు, ఆర్ఎఫ్ కాయిల్స్ అంటారు వీటిని, రేడియో ఫ్రీక్వెన్సీ కాయిల్స్. ఈ కాయిల్స్ మనం దేనికి కావాలంటే ఆ పార్ట్ కి సరిపడా మనం అటాచ్ చేసుకుంటాం. ఇప్పుడు ఇతనికి బ్రెయిన్ స్కాన్ చేయాలన్నప్పుడు ఇతనికి పైన బ్రెయిన్ కాయిల్ ఒకటి తన తలపైన పెట్టేసి ఆ లోపల రంధ్రంలా కనపడుతున్నది మనకు మ్యాగ్నెట్. ఆ మ్యాగ్నెట్ లోకి లోపలికి తీసుకెళ్లి మనకి ఏ పార్ట్ చేయాలనుకున్నది అక్కడ పొజిషన్ చేసి తీసుకుంటాం. ఇప్పుడు బ్రెయిన్ అన్నప్పుడు మ్యాగ్నెట్ సెంటర్ లో ఆ రౌండ్ గా కనపడుతున్నది మ్యాగ్నెట్ మనకు. ఆ మ్యాగ్నెట్ లో రేడియో ఫ్రీక్వెన్సీ ఉంటుంది, పల్స్ అప్లై చేస్తాము. ఆ మ్యాగ్నెట్ లో పేషెంట్ సెంటర్ లో పెట్టి ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ ని సెంటర్ లో పెట్టుకొని మనము స్కానింగ్ స్టార్ట్ చేసినప్పుడు మనకు హెడ్ కానీ, చెస్ట్ లో భాగం కానీ, అబ్డమెన్ లో భాగం కానీ అన్ని స్కాన్స్ చేయగలం. కానీ ఇవన్నీ చేస్తున్నప్పుడు ఈ కాయిల్స్ అటాచ్ చేసినప్పుడు ఇంత పెద్ద మ్యాగ్నెట్ లో ఉన్నప్పుడు మనకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ చెకింగ్ ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది. ఈ ఇన్స్ట్రుమెంట్తో పేషెంట్ మనని లోపలికి తీసుకునే ముందే కంపల్సరీగా తనని చెక్ చేసుకొని బాడీ మీద కానీ ఎక్కడైనా మెటల్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయా చూసుకొని లోపలికి తీసుకురావాలి. చెక్ చేయకుండా తీసుకొస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. మనం ఏదైనా మెటల్ ఆబ్జెక్ట్ పేషెంట్ బాడీ మీద ఉండిపోయి మిగిలిపోయి లోపలికి తీసుకొస్తే పేషెంట్కి డేంజర్ కావచ్చు, లేక మనకు ఎక్విప్మెంట్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మనకు ముఖ్యమైనది పేషెంట్ సేఫ్టీ కాబట్టి కంపల్సరీగా ఈ ఇన్స్ట్రుమెంట్, ఇది మెటల్ డిటెక్టరు, దీంతో మనం ఏదైనా మెటల్స్ ఉన్నాయా చెక్ చేసుకొని తర్వాతే పేషెంట్ని టేబుల్ మీద తీసుకుంటాము. మనతో పాటు స్టాఫ్, డాక్టర్స్ కూడా గ్యాంట్రీకి వచ్చిన వాళ్ళు జాగ్రత్తలు అన్నీ తీసుకోవాలి. లోపలికి వచ్చే వాళ్ళకి మేము అన్నీ కూడా ట్రైన్ చేస్తాము. ఏ డిటెక్టర్స్ ఏవి తీసుకెళ్ళొచ్చు, మీరు ఏవి తీసుకువెళ్ళకూడదు, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, మెటల్ ఆబ్జెక్ట్స్ ఏవి లేకుండా లోపలికి తీసుకొస్తాం. మనకి ఈ మధ్య అయిన ఈ పెద్ద ఇన్సిడెంట్ మూలాన మనకు ఒక మెసేజ్ ఏంటంటే, ఇంత పెద్ద మ్యాగ్నెట్ మనం వన్ పాయింట్ ఫైవ్ టెస్లా కానీ త్రీ టెస్లా కానీ ఎంఆర్ఐ మ్యాగ్నెట్ని మనం హ్యాండిల్ చేసి పేషెంట్ స్కాన్ చేస్తున్నప్పుడు మనకి ఇవన్నీ ఇన్సిడెంట్స్ జరగొద్దు అనుకుంటే మనం తప్పకుండా ఫస్ట్ స్టాఫ్ సిబ్బంది అలర్ట్గా ఉండి పేషెంట్ని లోపల తీసుకునేటప్పుడు అన్ని చెకప్స్ చేసి ఏ మెటల్ ఆబ్జెక్ట్ మనకు మ్యాగ్నెట్తో కంపాటబుల్ లేనివి అన్ని ఆబ్జెక్ట్స్ తీసేసుకొని, ఈవెన్ క్లోతింగ్లో కూడా సిల్క్ బట్టలు కానీ ఏది కూడా ఉండకుండా ఓన్లీ కాటన్ బట్టలు, ఒక గౌన్ వేసుకొని లోపల తీసుకువెళ్ళడం, అన్ని జాగ్రత్తలు తీసుకొని పేషెంట్ మనం స్కాన్ చేస్తే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి, చాలా మంచిగా చేసుకోవచ్చు, ప్రాపర్గా పేషెంట్ డయాగ్నోస్ ఇవ్వచ్చు. లేదా మనం అశ్రద్ధగా ఉండి మనం పేషెంట్ ఏదో లోపలికి మెటల్తో వెళ్ళిపోతే మనం ఈ మధ్యలో చూసినట్టుగా ఏదన్నా ఇన్సిడెంట్ జరిగి అది ప్రాణహాని జరగవచ్చు, పేషెంట్కే జరగవచ్చు, పేషెంట్ అటెండర్కే జరగవచ్చు. అది అనవసరంగా మనం ఒక పెద్ద హాని కలిగించుకునే బదులు మనం చక్కగా అన్ని చెక్ చేసుకొని ప్రాపర్గా ఒక చెక్ లిస్ట్తో చేసుకుంటే మనం చక్కగా ఎంఆర్ఐ చేసుకుంటాం.
మేము ప్రాపర్గా ఎంఆర్ఐలోకి పేషెంట్ తీసుకునే ముందు ప్రాపర్గా త్వరగా చెక్ చేసుకొని పేషెంట్ మెటల్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా కాయిన్స్ ఉన్నాయా, ఏమైనా అంతకుముందు ప్రీవియస్గా బ్రెయిన్ సర్జరీస్ ఏమైనా అయినాయా, ఎన్యూరిజం క్లిప్స్ కానీ ఏమైనా ఉన్నాయా త్వరగా చెక్ చేసుకొని పేషెంట్కి ఎంఆర్ లోపల గ్యాంట్రీ లోపలికి తీసుకుంటాం. అట్లాగే పేషెంట్ అటెండర్ కూడా తీసుకునే ముందు త్వరగా చెక్ చేసుకొని తన దగ్గర కూడా మొబైల్స్ కానీ ఏమైనా మెటల్ ఐటమ్స్ కానీ కాయిన్స్ కానీ ఉంటే తీపిచ్చేసి మెటల్ డిటెక్టర్స్ ప్రాపర్గా చెక్ చేసి లోపలికి తీసుకుంటాము. చెక్ చేసిన తర్వాత స్కానింగ్ టైం కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఎంఆర్ఐలో సౌండ్స్ వచ్చేది ఎంత టైం పట్టేది ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేసి లోపల గ్యాంట్రీ లోపలికి తీసుకుంటాం. ప్రాపర్గా ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మా టెక్నికల్ స్టాఫ్ అంతా పాటిస్తారు.